ఫ్రెండ్స్, ఈరోజు మనం టమాటా పచ్చడి చేయబోతున్నాం. కొత్తిమీర కాడలు, చూడండి ఫ్రెండ్స్, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ వెల్లుల్లి ఇవన్నీ వేసి ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీలో తీసేసుకుంటాను. ఆ తర్వాత మనం టమాటాలు, కొత్తిమీర ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొత్తిమీర కాయలు ఫ్రై చేసుకుంటాం ఫ్రెండ్స్. కొత్తిమీర కూడా ఫ్రై అవుతుంది. కొత్తిమీర కాదు, కొత్తిమీర కాళ్ళు. ఇది చాలా ఘాటుగా ఉంటుంది ఫ్రెండ్స్, ఫ్లేవరు కాళ్ళు కదా. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని కూడా మనం మిక్సీ జార్లో తీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, తీసేసుకున్నాను. ఇప్పుడు టమాటాలు ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు బాగా ఉడకాలి. ఇవి కొంచెం గట్టిగా ఉన్నాయి, అందుకని వాటర్ వేసాను కొంచెం లైట్గా, త్వరగా మగ్గుతాయని. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం టమాటా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ ఆడేసాను పచ్చడి. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకుందాం గిన్నెలోకి తీసేసుకుని. చూడండి ఫ్రెండ్స్, పోపు పెట్టుకుంటున్నాను. మనం ముందు కొద్దిగా శనగపప్పు వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెమే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని ఆవాలు, కరివేపాకు అండ్ ఎండుమిర్చి ఫ్రెండ్స్ పచ్చళ్ళలో వేసేసుకుంటున్నాను పోపు. చూడండి ఫ్రెండ్స్, వేసేసాను. ఇది కొత్తిమీర టమాటా పచ్చడి, అందుకే నేను వాటర్ వేయలేదు. చూడండి, గట్టిగా ఉంటుంది. ఇది రైస్లో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం కలిపేస్తాను. చూడండి ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ టమాటో కొత్తిమీర పచ్చడి రెడీ. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది టమాటా పచ్చడి కొత్తిమీర. చూడండి, వాటర్ వేసుకోకపోతే ఇలా గట్టిగా ఉంటుంది. మనం అన్నంలో తింటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ. ఇది అన్నంలో వేసుకుని తిందాం. చూడండి ఫ్రెండ్స్, రైస్ వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పచ్చడి వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్.
ఈ లోపల మ్యారేజ్ జరుగుతూ ఉంది కదా, ఆ మ్యారేజ్కి ఇక్కడ.